బీహార్లో ఓ ప్రేమ వివాహం విచిత్రంగా జరిగింది. ఫ్యాన్ రిపేర్ కోసం వచ్చిన ఎలక్ట్రిషియన్ ఆ ఇంటి అమ్మాయిని ప్రేమలో పడేసి పెళ్లి చేసుకున్న ఘటన.
पंखा खराब था तो अब गांव में तो कोई भी बुला ही लेता। पंखा खराब था तो अब गांव में तो कोई भी बुला ही लेता।
పంకా ఠీక్ కర్తే కర్తే ప్యార్ హో గయా. బీహార్కి చెందిన ఈ అమ్మాయి ఇంట్లో ఫ్యాన్ పాడైంది. దీంతో రిపేర్ చేయాలంటూ ఎలక్ట్రిషియన్ పిలిపించుకుంది. ఫస్ట్ టైం వచ్చి తన పని తాను చేసుకుని వెళ్ళిపోయాడు. అయితే మొదటి చూపులోనే అతన్ని ఇష్టపడింది అమ్మాయి.
तो ये फ़ोन किए और बुलाए हमें। हम पंखा एक बार बनाए तो बोले कि ऐसा है कि आप नंबर दे दीजिए, जब भी खराब होगा आपको फ़ोन करके बुलाया जाएगा।
అతని ఫోన్ నెంబర్ సేవ్ చేసుకుంది. ఇంట్లో ఎప్పుడూ కూడా ఏదో ఒక ఎలక్ట్రానిక్ వస్తువు, టీవీ పాడయ్యేది, ఫ్రిడ్జ్ పాడయ్యేది, కూలర్ పాడయ్యేది. ఏది పాడైనా అతనికే ఫోన్ చేసేది. అతనే వచ్చి రిపేర్ చేసి వెళ్ళేవాడు.
तो ये फ़ोन करते थे, हम जाते थे।
इनके बिना हम मन नहीं लगता था, सोच लीजिए। इनके बिना मेरा मन नहीं लगता था थोड़ा भी, क्योंकि इससे हमें प्यार हो गया था बहुत ज्यादा। इनको देखते भी थे, कहीं पे आते थे जाते थे, उनको बहुत लाइक करते थे, लेकिन उस टाइम हमको ध्यान नहीं देते थे।
ఫస్ట్ టైం రిపేర్కి వెళ్ళినప్పుడు ఆమె నన్ను ఇష్టపడినట్లు అర్థం చేసుకోలేకపోయాను. కానీ ఆమె ఫోన్ చేయడంతో అనుమానం వచ్చింది. ఎప్పుడు ఏదో ఒకటి పాడయ్యేది, ఎందుకు పాడవుతుందో అర్థమయ్యేది కాదు. ఆ తర్వాత ఒక రోజు లవ్ చేస్తున్నట్లు మెసేజ్ పెట్టడంతో కన్ఫ్యూజ్ అయ్యాను. కానీ అమ్మాయిని అడిగితే ఏముంటుందంటే, అతడు మొదటిసారే నా మనసును దోచాడు. అతనిలో ఏదో కొత్తగా కనిపించింది. అతనితో మాట్లాడుతుంటే నాకు మంచిగా అనిపించింది. మొత్తానికి మేం పెళ్లి చేసుకోవడం సంతోషంగా ఉందంటుంది.
लेकिन हम शादी के मतलब उनके बाद घर पे आने लगे तो हम घर पे कोई ना कोई बहाना बुला लेते थे। कभी लाइट बिगड़ जाता तब बुलाते थे, कभी छत का डिस्क खराब हो जाता तब बुलाते थे। क्यों? सिर्फ उनको देखने के लिए, क्योंकि इनसे हमको बहुत पसंद है।
చివరిగా ఏమంటున్నారంటే, ఒక సాధారణ రిపేర్ పని నా జీవితాన్ని మార్చేసిందని వరుడు అంటున్నాడు. అతని నవ్వు, అతనికి పని పట్ల ఉన్న అంకిత భావం నాకెంతో నచ్చిందని పెళ్లి కూతురు చెప్తుంది. ఈ ప్రేమ కథ అందరినీ ఆసక్తిని రేకెత్తించింది. రోజువారీ జీవితంలో చిన్న చిన్న క్షణాలు ఎలా శాశ్వత బంధాలు ముడివేస్తాయో ఈ జంట కథ చాటుతుంది.